రంజాన్ మాస ప్రారంభోత్సవ సందర్భంగా ముస్లిం సోదర సోదరిమణులందరికీ కూడా మరి జనసేన పార్టీ తరఫున పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పోతిన వెంకట మహేష్ తరఫున రంజాన్ పవిత్ర మాసపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఈ రోజున ఇంత గొప్ప రోజున మేము చిరు వ్యాపారస్తులకి ఆర్థిక సాయం చేయాలని మరి మా స్థానిక డివిజన్ అధ్యక్షులు ప్రదీప్ రాజ్ గారు తెలియజేశారు. ఖచ్చితంగా మనం వారికి చెయ్యాలి, చిరు వ్యాపారస్తులకు అండగా నిలవాలనే ఉద్దేశంతోనే ఈ రోజున లక్ష్మి గారికి, చిన్న గారికి కూడా మరి స్టీల్ టిఫిన్ క్యాంటీన్ని ఇవ్వడం జరిగింది. రేపు కూడా మరి కూరగాయలు అమ్ముకునే వాళ్ళకు కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం ఉంది. మరి కార్యక్రమం ఇందాక మేము ప్రారంభించేటప్పుడు జలాల్ అహ్మద్ గారని స్థానిక పెద్దలు ఉన్నారు. వారు కూడా ఉపవాసం చేసి బయటికి రాగానే మరి వారితో కూడా చిన్నగారికి వ్యాపారం బాగుండాలి, వారిది కూడా ఆర్థికంగా ఎదగాలనేటువంటి ఉద్దేశంతో మా హనుమంతరావు గారు, నందనమ్మ గారు, అదేవిధంగా చార్లెస్ గారు, ఇలాంటి పెద్దలందరి చేతుల మీదుగా కూడా చిన్నగారికి, లక్ష్మి గారికి అందజేశాం. ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాం. మీరు 2 రోజుల కిందట మనం ఏదైతే విస్తృత స్థాయి సమావేశం నిర్వహించామో ఆ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా పనిచేయాలి. 1,00,000 ఓట్లు లక్ష్యంగా మనం జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు కలిసి పనిచేయాలి. ఆ దిశగానే మనం అడుగులు ముందుకి వెయ్యాలి. మనం ఈ ప్రాంత అభివృద్ధి కోసం, పశ్చిమ నియోజకవర్గ ప్రజల కోసం, జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం 10 ఏళ్ళుగా పనిచేయడం వేరు. 2019 నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో గెలవకపోయినా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని నిలబడి ప్రజల పక్షాన మనం పోరాటం చేయడంతో పాటుగా వైఎస్ఆర్సీపీ పార్టీ అవినీతి అక్రమాల్ని బయటపెట్టాం. అందులో సఫలీకృతం కూడా అయ్యాం. అంత గుండె ధైర్యం ఉన్నటువంటి మనం, అంత పోరాట బలం ఉన్నటువంటి మనం చిన్న చిన్న సమాచారాలకు, చిన్న చిన్న న్యూస్లను పెద్దగా పట్టించుకోవద్దు. మనకి ఏదైనా సరే పార్టీ అధిష్టానం నుంచి స్పష్టమైన సమాచారం ఉంటుంది. నాకు పవన్ కళ్యాణ్ గారి మీద, పార్టీ మీద సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. మొన్న ఆదివారం విస్తృత స్థాయి సమావేశంలో 1,00,000 ఓట్ల లక్ష్యంగా పనిచేయాలని మనం ఒక లక్ష్యం పెట్టుకున్నాం. ఆ దిశగానే అడుగులు ముందుకు వెళ్తాం. ఆ మీటింగ్లో మనం ఏదైతే చర్చ చేశామో ఆ అంశాలన్నింటినీ కూడా అమలు చేద్దాం. మనం ఒక సమావేశానికి కూడా ఏమని పెట్టాం? వైసీపీ సిద్ధమంటే జనసేన పార్టీ తరఫున రెడీ అని పెట్టాం. జనసేన పార్టీ తరఫున రెడీ అని మనం కూడా ఒక నినాదం ఇచ్చాం. పెద్ద ఎత్తున విజయవంతం అయ్యింది, పెద్ద ఎత్తున విజయవంతం అయ్యింది. ఆ దిశగానే అడుగులు ముందుకు వేద్దామని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ రోజున ప్రదీప్ రాజ్ గారు కూడా ఈ ప్రాంతంలో చిరు వ్యాపారస్తులకు అండగా నిలబడాలి, మహేష్ అన్న మీరు ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు చేయాలి, మరి మీరు అలా ఇస్తే వారి జీవితాల్లో ఎంతో కొంత సాయం చేసినట్టుంటుందని నిస్వార్థంగా మాట్లాడాడు ఆయన. నిస్వార్థంగా మాట్లాడి చాలామంది మనకేం కలిగితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ ప్రదీప్ రాజు లాంటి నాయకులు సమాజంలో కొంతమంది అన్నా బాగుంటే, వాళ్ళు ఉన్నతంగా ఎదిగితే బాగుంటుందని ఖచ్చితంగా మనం చేయాలని నాతో ఈ కార్యక్రమం చేయించినందుకు ప్రదీప్ రాజ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పెద్ద మనసుతో మనతో పాటు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హనుమంతరావు గారికి, నందనమ్మ గారికి, చార్లెస్ గారికి, అదేవిధంగా బీజేపీ హనుమంతరావు గారు, డాక్టర్ గారు వారికి, ఇంకా చాలామంది జనసేన పార్టీ నాయకులు పెద్దలు పాల్గొన్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తాను.